తన తండ్రి సురేందర్ రెడ్డి, సీనియర్ నేత నూకల రామచంద్రారెడ్డి ద్వారానే సాధ్యమైంది. బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న బంజారాలందరికీ శుభాకాంక్షలు. రాష్ట్రంలో ఈరోజు అమలవుతున్న ఎస్టీ రిజర్వేషన్ ఘనత కాంగ్రెస్ కే దక్కుతుందని ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి అన్నారు. గతంలో ఎంపీ మాట్లాడుతూ 1970 దశకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు లంబాడీలకు ఎస్టీ రిజర్వేషన్ కల్పించడం కోసం అప్పుడు ఎంపీగా ఉన్న తన తండ్రి రామసహాయం సురేందర్ రెడ్డి, రాష్ట్ర మంత్రిగా ఉన్న నూకల రామచంద్రారెడ్డి విశేష కృషి చేశారని తెలిపారు. అప్పుడు చేసిన కృషి ఫలితం ఇప్పుడు మనం చూస్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు. లంబాడీలు తొలి నుంచి కాంగ్రెస్ పక్షమనేనని గుర్తు చేశారు. ఇటు ఖమ్మం జిల్లాతో పాటు అటు మహబూబాబాద్, డోర్నకల్ ప్రాంతాల్లోని గిరిజనులతో తమకు విడదీయలేని అనుబంధం ఉందని అన్నారు.
సంతోషపడుతున్నాను. గత ఎలక్షన్లలో పెద్ద ఎత్తున బంజారాలు ఓటేసి నన్ను ఢిల్లీ పంపించారు. దానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీకు. ఇప్పటి నుంచి కాదు, కొన్ని ఏళ్ల నుంచి బంజారా కుటుంబ సభ్యులు కాంగ్రెస్ కేసి ఎన్నో ఏళ్ల నుంచి కాంగ్రెస్ ను గెలిపించే ఇందిరాగాంధీ అప్పటి నుంచి, తర్వాత రాజీవ్ గాంధీ అప్పటి నుంచి బంజారా కుటుంబ సభ్యులు కాంగ్రెస్ వెనుక ఉండి గెలిపి.